Hi guys, Mahesh here. Friends, మనలో చాలా మందికి బర్త్ మరియు డెత్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేవి చేయించేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. సో చాలా ఎక్కువ అమౌంట్ అనేది మనం వీటికి ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే వస్తూ ఉంటుంది కదా. సో మనలో చాలా మంది కూడా ఈ యొక్క ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. అయితే ఇక మీదట మనకు ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని కూడా మ్యాక్సిమం తీరిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక మీదట మనకు ఆన్లైన్లోనే జనన మరియు మరణ సర్టిఫికేట్లు అనేవి అవి లభించనున్నాయన్నమాట. సో వీటిని మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే సరిపోతుంది. నేడో రేపో మనకు జీవో అనేది జారీ అవుతుందని చెప్పి ఈ రోజు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో తెలంగాణ వారికి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ అనేది మ్యాక్సిమం మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా అమలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఇక పూర్తి సమాచారం అయితే ఇక్కడ చదివి వినిపిస్తాను చూడండి. జనన మరియు మరణ వివరాల నమోదు ధృవీకరణ పత్రాల జారీని ఇక నుంచి ఆన్లైన్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు నేడో రేపో ఉత్తర్వులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటిదాకా జనన మరణ ధృవీకరణ పత్రాలు పొందడం పెద్ద ప్రహసనం. ఇక ఆ ఇబ్బందులు తప్పే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎవరైనా వ్యక్తి చనిపోతే మరణ ధృవీకరణ పత్రం పొందాలంటే గ్రామాల్లో ముందుగా విఆర్ఓ ధృవీకరించి రెవెన్యూ ఇన్స్పెక్టర్కు పంపుతారు. అక్కడి నుంచి ఎంఆర్ఓ కార్యాలయ సూపరింటెండెంట్కు చేరుతుంది. ఆపై తహసీల్దార్ సంతకంతో జారీ అవుతుంది. ఈ వ్యవహారంలో ఒక్కసారిగా భారీగా డబ్బులు ముట్టజెప్పాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతున్నాయి. వివాదాస్పద మరణాల విషయంలో అయితే అడిగినంత ఇచ్చుకోవాల్సి అయితే వస్తుందని అంటున్నారు. జన్మ సర్టిఫికేట్ విషయంలో కూడా అంతే పరిస్థితి వస్తుంది. ఆసుపత్రిలో శిశువు జన్మించగానే ఆ వివరాలను ఆయా మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీకి ఆసుపత్రి యాజమాన్యాలు పంపుతాయి. ఆయా కార్యాలయాల నుంచి జన్మ ధృవీకరణ పత్రం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మగ శిశువుల జన్మ సర్టిఫికేట్ అయితే ఎక్కువే డిమాండ్ అయితే చేస్తున్నారని చెప్పి పలువురు మనకు ఆరోపించడం అయితే జరుగుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని జన్మ మరణ ధృవీకరణ పత్రాలను మనకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు అనేది చేసుకున్న ద్వారా ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి పొందే విధంగా మనకు ప్రభుత్వం అనేది మనకు చర్యలు అయితే తీసుకున్నట్టుగా తాజాగా సమాచారం అయితే ఉంది. ఓకేనా? సో ఈ విధంగా మనకు ఆన్లైన్ ద్వారా ఈ యొక్క జన్మ మరణ ధృవీకరణ సర్టిఫికేట్ పొందేలాగా మనకు చేసినట్లయితే మనకు చాలా మంచి ఉపయోగం అయితే కలుగుతుంది అన్నమాట. వీలైనంత త్వరగా ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి మనకు వచ్చినట్లయితే చాలా మంది కూడా ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అనేది అవుతుంది. లేదంటే మనకు ఆఫ్లైన్ విధానం ద్వారా అయితే చాలా పెద్ద ప్రాసెస్ అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకు మధ్యలోనే దళాలు చాలా ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోవడం అనేది మనం చాలాసార్లు ప్రాబ్లం అనేది ఫేస్ చేసాం. అదే మనకు ఆన్లైన్లో అయితే మనకు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి, 10 మందికి కూడా ఉపయోగపడుతుంది. ఓకే, సో మ్యాక్సిమం మనకు ఆన్లైన్లో వస్తేనే ఇటువంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది రావడం అయితే జరుగుతుందని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. సో మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తప్పకుండా అందజేయడం అయితే జరుగుతుంది. 10 మందికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయండి, అందరికీ కూడా బాగా యూజ్ అవుతాయి. Okay, thank you.